Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వాటర్ మెలన్తో దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వాటర్ మెలన్తో ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే ఈ దోశలు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. టిఫిన్ పిండి ఏదీ లేనప్పుడు ఇంట్లో వాటర్ మెలన్ ఉంటే అప్పటికప్పుడు 10-15 నిమిషాల్లో ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా క్రిస్పీ అండ్ టేస్టీ అయిన వాటర్ మెలన్ దోశల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వాటర్ మెలన్తో దోశల్ని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ చిన్న ముక్క వాటర్ మెలన్ తీసుకున్నానండి. వాటర్ మెలన్లో మనం తినే రెడ్ పార్ట్నంతా నైఫ్తో కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వాటర్ మెలన్లో మనం తినే రెడ్ పార్ట్నంతా తీసాక మిగిలిన ఈ తొక్కతో దోశల్ని ప్రిపేర్ చేస్తామండి. పండు తిన్నాక పడేసే తొక్కతో దోశల్ని ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా ఇంకా టేస్టీగా ఉంటాయి. వాటర్ మెలన్ తొక్కని ఇలా గట్టిగా ఉండే పార్ట్ని కట్ చేసి లోపల ఉండే వైట్ పార్ట్ని తీసుకోవాలండి. దీన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. మొత్తం తొక్కకి ఇలాగే పైన లేయర్ తీసేసి లోపల ఉండే వైట్ లేయర్ని కట్ చేసి ముక్కల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 3/4 కప్పు వరకు బొంబాయి రవ్వని, అలాగే 3/4 కప్పు బియ్యం పిండి, పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. రవ్వ ఇంకా పిండి ఒక కప్పు అయినా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ 3/4 కప్పు తీసుకున్నాను. వాటర్ మెలన్ ముక్కలు 1 కప్పు, పావు కప్పు పెరుగు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ముందుగా వాటర్ని యాడ్ చేయకుండా మిక్సీ పట్టాలండి. వాటర్ మెలన్లో నీరు ఉంటుంది, ఇంకా పెరుగును కూడా వేస్తాం కాబట్టి అదే తడి సరిపోతుంది. మీరు తీసుకున్న పిండి ఇంకా రవ్వ క్వాంటిటీని బట్టి మిక్సీ పడుతున్నప్పుడు అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని నేను ఇక్కడ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని వేసి తీసుకుంటున్నానండి. నీళ్ళను వేశాక పిండిని బాగా కలిపి దీనిపైన మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టాలి.
పిండి నానేలోగా చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా వేగాక తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ ఆయిల్ వేసి కలుపుతూ లో ఫ్లేమ్లోనే పచ్చిమిర్చి బాగా వేగి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు బాగా వేగాక ఒక గుప్పెడు పుట్నాల పప్పును వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన చింతపండును వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాక రుచికి సరిపడా సాల్ట్ను వేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మిక్సీ పట్టి చట్నీని ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ చట్నీని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పోపును వేసైనా సర్వ్ చేసుకోవచ్చండి. చట్నీ ప్రిపేర్ చేసేలోగా పిండి చక్కగా నాని ఉంటుందండి. దీంట్లో ఇప్పుడు పావు టీ స్పూన్ వంట సోడాను వేసి బాగా కలుపుకోవాలి. పిండి నానాక కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టి పెనం బాగా వేడెక్కాక కొద్దిగా నీళ్లను చల్లి దోశ పిండిని వేసి దోశను సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశను వేశాక స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ కొద్దిగా ఆయిల్ను వేసి దోశను ఫ్రై చేసుకోవాలి. దోశ ఒకవైపు బాగా కాలాక మరొక వైపు తిప్పాలి. రెండో వైపు కూడా తిప్పాక దోశ క్రిస్పీగా అయ్యేంతవరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే water melon dosa రెడీ అండి. ఇలా వాటర్ మెలన్తో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు టేస్టీ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రతిసారి దోశను వేసే ముందు పెనంపై ఇలా నీళ్ళను చల్లి తర్వాత దోశను వేసుకుంటే పిండి ఈజీగా స్ప్రెడ్ అయ్యి దోశ సన్నగా వస్తుందండి. ఇలా దోశల్ని వేసుకొని నెయ్యితో లేదా నూనెతో రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఈ వాటర్ మెలన్ దోశలు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈసారి వాటర్ మెలన్తో ఇలా దోశల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.